నమస్తే అండి. మరి నిన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన P4 కార్యక్రమం మీద అంబటి రాంబాబు గారు సెటైర్లు వేస్తూ ఉన్నారు. మార్గదర్శి బంగారు కుటుంబం అని అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరవే బంగారు కుటుంబాలు అనే విధంగా ఆయన మాట్లాడడం అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
ఇది ఎలా ఉందంటే అండి, వాళ్ళు వాళ్ళు అలా కాబట్టి ఎదుటోళ్ళని అలానే చూస్తారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మార్గదర్శకంగా ఉండి ఈ ఆయన హయాంలో ఉన్నటువంటి మినిస్ట్రీని, సలహాదారులు వీళ్ళందరినీ ఆయన మార్గదర్శకంగా ఉండి ఈ బంగారు కుటుంబాలు చేశారు వీళ్ళని. ఎందుకంటే ఆయన దోచుకొని కొండలు కొండలు నేను ఇట్లా దోచుకుంటాను, మీరు మీకు చేతనట్టు దోచుకోండి, ఆయన మార్గదర్శకంగా ఉండి చేశాడు కాబట్టి వాళ్ళకి అలానే కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి మంచి చేయటం చేత కాదు, మంచి అని రెండు అక్షరాలకి అర్థం తెలీదు. వాళ్ళకి మంచి చేయటం చేత కాకపోయినా పర్వాలేదు, మంచి చేసే వాళ్ళని దూరి దూరి విమర్శిస్తారు. ఇంకొకటి ఏంటంటే, ఒక మంచి చేయాలంటే మన మెదడులో ముందు వినూత్నమైన ఆలోచనలు ఉండాలి, జనహితం, ప్రజాహితం, సమాజహితం కోరే యొక్క బుద్ధి మన దగ్గర ఉండాలి. అలాంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేసే ఎటువంటి ఆలోచన అయినా భవిష్యత్ తరాలకి బాసటగా ఉండే విధంగా ఉంటుంది. దానికి నిదర్శనమే ఇంత ఇదివరకు సైబరాబాద్లో ఒక టౌన్ నిర్మాణం జరిగేటప్పుడు ఆయన ఎంత ఎగతాళి చేశారు, శంషాబాద్ ఎయిర్పోర్టు స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఎగతాళి చేశారు.
అవును.
ఇవాళ దాని ఫలితాలు ఎలా కొన్ని తరాలు అనుభవించడానికి బేస్మెంట్ వెన్నుదన్నుగా అయినాయి.
అవును.
ఇన్ని చూసాక కూడా వాళ్ళు మనసులో ఇంట్లో అందరి ముందు బాగానే చెప్పుకుంటారు బాబు గారు వాళ్ళని, కానీ బయటపడి చెప్పలేరు. ఎందుకంటే వీళ్ళ ముఖాన్ని వస్తారని భయం వీళ్ళకి. ఇప్పుడు బాబు గారు తీసుకొచ్చిన ఈ P4 ఆలోచన ఎంత గొప్పదంటే, గతంలో అమరావతి రాష్ట్రానికి రాజధాని కావాలి అన్నప్పుడు 16,000 లోటు బడ్జెట్తో రోడ్డు మీద నుంచున్నప్పుడు ఆయనకి ఎంతటి గొప్ప ఆలోచన వచ్చిందంటే భూ సమీకరణ అనే కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. భూసేకరణ ద్వారా కనుక జరగాలి అంటే ఇప్పట్లో ఈ రాష్ట్ర అభివృద్ధి కల్లా అప్పుల్లోనే ఉంటూ మరో బీహారో ఇంకోలాగా అయిపోయి ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితి అనేది లేకుండా ఎంత వినూత్నమైన ఆలోచన తీసుకొచ్చారంటే యూనివర్సిటీలో సైతం ఇది పాఠ్యాంశంగా ఉండే విధంగా అంతటి గొప్ప వినూత్నమైన మరో ఆలోచన ఈ P4.
అవునండి.
ఎవరైనా అలా చేయగలిగారా? P4 అంటే వాళ్ళు అంబటి రాంబాబు గారు వాళ్ళు అనుకుంటున్నాడు దోచుకోవడానికి వాళ్ళకి అదే కదా ఆలోచన, పొద్దున్న లెగిస్తే దోచేద్దాం, దాచేద్దాం, కాజేద్దాం, ఇదే ఉంటుంది. ఇది అలాంటిది అసలు దానికి దీనికి నక్క నాగలోకి అనుకున్న వేరియేషన్ ఉంటుంది వాళ్ళ ఆలోచనలకి, బాబు గారి యొక్క ఆచరణకి.
అవును.
ఇది ఎలాంటి P4 పథకం అంటే దీని ద్వారా ఎంతోమంది పారిశ్రామికవేత్తలు, ఎంతోమంది ఉన్నత కుటుంబాలు వాళ్ళు తరతరాల నుంచి వాళ్ళు కష్టపడతా సంపాదించిన డబ్బుని మంచి ఇప్పుడు పాత్రోచితంగా దాన్ని వినియోగించాలి, అప్పుడే దానికి సత్ఫలితం వస్తుంది.
అవును.
అలాంటి వారికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలి.
ఎంతోమంది మనసుల్లో గొప్ప ఔదార్యం ఉంటుంది, కానీ దాన్ని ఎలా వినియోగించాలి, అది ఎప్పుడు సద్వినియోగం అయిద్దనే ఒక మీమాంస ఉంటుంది. దాన్ని తొలగించడం కోసం ఏర్పాటు చేసింది P4 అనేది. ఇంతటి వినూత్నమైన ఆలోచన వచ్చిందంటే ఆయన ఎంతో గొప్ప వ్యక్తి కాబట్టి వచ్చటమే ఇది కాకుండా దాన్ని అమలు చేయడానికి ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారని మేము అనుకుంటున్నాం. దీని ద్వారా ఇప్పుడు ఒక కుటుంబంలో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళ బాధలు ఎలా ఉంటాయంటే, మేము అక్కడి నుంచే వచ్చాం కాబట్టి ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లని చదివించుకుందాం, ఒకళ్ళని వద్దు అనే పరిస్థితి. అలాంటి వారికి అండాదండా ఈ పథకం. దీని ద్వారా ఏమవుతుందంటే కుటుంబాలు నిలబడిపోతాయి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు చదువుకుంటే వాళ్ళ శక్తి వాళ్ళదంతా వినియోగింపబడి ఆ కుటుంబం నిలబడిపోయింది కదండి.
అవునండి.
ఒకడికి ఒకరోజు అన్నం పెడతాం ఏదో పథకం ద్వారా, ఎన్ని రోజులు పెడతామండి వయసులో ఉండే వాళ్ళకి, వాళ్ళని సోమరపోతులను చేయటం తప్ప. అలాంటి దిక్కుమాలిన పథకాలు తీసుకొచ్చిన వాళ్ళు మీరు కాబట్టి మీకు అలా అనిపించింది, కానీ ఇది అలా కాదు.
అవును.
ఎందుకంటే శక్తి ఉంది, ధైర్యం ఉంది, కానీ వెన్నుదన్ను లేదు. అలాంటి వెన్నుదన్ను ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేసింది P4 పథకం.
అంటే మేడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మొదటి నుంచి, అంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసినప్పటి నుంచి కూడా రాష్ట్రాన్ని పేదరిక నిర్మూలన దిశగా నేను తీసుకెళ్తాను, పేదరికంలోని రాష్ట్రాన్ని నేను నిర్మిస్తానని చెప్పేసి మాట్లాడారు. మరి ఈ P4 కార్యక్రమం ఎంతవరకు దాని మీద ఎఫెక్ట్ చూపిస్తుందంటారు? ఖచ్చితంగా ఇది సాధ్యమయ్యే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు అమరావతి నిర్మాణానికి భూమి సమీకరణకు వచ్చినప్పుడు కూడా ఎన్నో సంస్థలు ఇక్కడికి వచ్చి మీరు కోట్ల కోసం లేకపోతే పంట పండే భూమిని ఇక్కడ గ్రీనరీ అంతా పోగొట్టడం కోసం మీరు ఇస్తున్నారు, వాళ్ళ యొక్క ఆలోచనని మీరు తీసుకుంటున్నారు, మీ యొక్క భూములు రేట్లే చూసుకుంటున్నారని అడిగారు. అక్కడ అది కాదండి విషయం, భవిష్యత్ తరాల యొక్క బాసటగా ఉండటం కోసం. అప్పుడు తెలియలే దాని ఫలితం ఏంటో, ప్రపంచం గుర్తించినప్పుడు తెలిసింది. అలాగే ఇది కూడా చాలామంది అలానే అనుకుంటారు దీని గురించి. ఇక్కడ చాలా భూమి ఉంది, ఇప్పుడు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు కదా మీడియాలో, ఈ లక్షల కోట్లు అప్పులు చేస్తున్నాడు, కడతానని చూపిస్తున్నాడు, కట్టట్లేదు, ఏకంగా ఇక్కడ భూములే కాజేయడానికి పూనుకున్నాడని. ఆయన ఏది చేసినా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతున్నాడు. మీరు ఎన్నిసార్లు ఢిల్లీ పోయినా ఏమన్నా ఒక మాట మాట్లాడారా? ఎందుకు మాట్లాడరు? కానీ ఆయన అలా చేయట్లేదే. ఒక విషయాన్ని తీసుకొచ్చినప్పుడు దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఈ పథకం వివరాలు, దీని ద్వారా లబ్ధి పొందేవాళ్ళు వీళ్ళు అని తెలియజేస్తున్నారు. ఎట్లయితే అమరావతి భూముల గురించి పూర్తి వివరణ తెలియజేశారో అది ఎట్లా స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ అయిందో అంతకు మించి P4 పథకం విజయవంతం కాబోతుంది. ఏదైనా మొదలుపెట్టినప్పుడు ఇలాంటి ఎన్నో విమర్శలు వస్తూ ఉంటాయి. ఎంత ఎక్కువ విమర్శలు వస్తే ఆ పథకం అంత గొప్పగా వర్ధిల్లబోతుంది అంటానికి P4 పథకమే ముందు కాలంలో నిదర్శనంగా ఉండబోతుంది.
అంటే